మిత్రులందరికీ నమస్తే. మన అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్లో ఇది మూడో వీడియో. క్లుప్తంగానే పెడుతూ ఉన్నాను, సమాచారం ఇస్తూ ఉన్నాను కాబట్టి మనకి ఇంత క్రితం పెట్టినటువంటి వీడియోలో దీప ప్రజ్వలన, అలాగే ప్రారంభ ఉపన్యాసం అంటే అధ్యక్ష ఉపన్యాసం, అందరినీ పరిచయం చేయడం, ఇవన్నీ కూడా అయిపోయాయి. ఇంకా ఈ వీడియోలో మరి మా కాకుమాను ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్ ట్రస్టు తరఫున సహాయాన్ని పొంది అందువల్ల ఉపయోగించుకున్నటువంటి వాళ్ళ యొక్క అనుభవాలని కొంతమంది తెలియజేయటం జరిగింది. ఈ అమ్మాయి మరి మల్లేశ్వరి పొగర్తి, మా గ్రామం అమ్మాయి. వాళ్ళ బాబుకి చెవులకి చాలా ప్రాబ్లం అయినప్పుడు ఆపరేషన్కి దాదాపు 10 లక్షల వరకు ఖర్చు అవుతూ ఉంటే కొంత గవర్నమెంట్ నుంచి ఫండ్ రావడం, దానికి యాడ్ చేస్తూ మా ట్రస్ట్ నుండి ఇంకా కొంతమంది దాతల నుంచి కూడా ఎంకరేజ్ చేసి మేము ఈ ఫండ్ అంతా కూడా తనకి కలెక్ట్ చేసి పెంచడం జరిగింది. దాంతో తను బాబుకు ఆపరేషన్ చేయించుకుంది. ఇప్పుడు స్పీచ్ థెరపీకి హాస్పిటల్ దగ్గరే ఉండి అక్కడే వార్డెన్గా వర్క్ చేసుకుంటూ తన బాబుకి ఓ మంచి భవిష్యత్తుకు బాటలు వేసుకుందనమాట. అందుకే తను ఈరోజు ఇక్కడికి వచ్చి మరి వేదిక మీద తన ధన్యవాదాలు తెలియచేసిందే కాక మరి వేదిక మీద ఉన్నటువంటి ప్రసాద్ గారికి, అలాగే సత్యవాణి అమ్మకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసి వెళ్ళిందన్నమాట. అలాగే ఇంకా కొంతమంది మా పిల్లలు వాళ్ళకి ఎంత చెప్పాలన్నా కూడా కొంత బెరుకు వల్ల ఉండే సహజమైనటువంటి పల్లె మహిళలు కాబట్టి బెరుకు వల్ల చెప్పలేకపోయినటువంటి విషయాలను కూడా నేను తెలియజేశాను. ఇక ఆ తర్వాత మా ట్రస్ట్ చైర్మన్గా ఉన్నటువంటి కారుమంచి ప్రసాద్ బాబు గారు మాట్లాడారు. వారు మాట్లాడుతూ మాకు చాలా సంతోషకరమైనటువంటి విషయాల్ని తెలియజేయటం జరిగింది. మహిళలుగా కాకుమాను ఒక గ్రామానికే కాకుండా కాకుమాను మండలంలోని గ్రామాల్లో ఉన్నటువంటి మహిళలకు కూడా ఈ ట్రస్టు సేవా కార్యక్రమాలను విస్తరించే విధంగా మాకు అవకాశాన్ని ఇచ్చారనమాట. చక్కగా టైలరింగే కాదు, ఇంకా ఏ రకమైనటువంటి మహిళలకు అవకాశాలు అందిపుచ్చుకుంటారు అనే వాటికి వేటికైనా సరే చక్కటి శిక్షణకు సహకారాన్ని ఇస్తామని తెలియజేశారు. అలాగే గ్రామంలో కూడా ఉన్నటువంటి సమస్యలు ఏంటంటే తాగునీరు, సాగునీరు, అలాగే మురుగు కాలువలు, ఇట్లాంటివన్నీ చాలా ఉంటాయి కదా. వాటన్నిటి మీద కూడా రాజకీయాలకు అతీతంగా గ్రామంలోని పెద్దలందరినీ కలుపుకుంటూ మహిళలుగా మీరు కూడా బాధ్యత తీసుకుని చేయవచ్చమ్మా, మేమేం చేయగలం అనుకోకుండా అంటూ మాలో చాలా స్ఫూర్తిని నింపారనమాట. ఆ దిశగా కూడా మేము అడుగులు వేసేందుకు వారి చెప్పినటువంటి విధానం చాలా మాకు ఆనందాన్ని, ఒక ప్రేరణని ఇచ్చింది. ఆ విధంగా వారు చాలా విషయాలు, ఎందుకంటే పురుషుడితో పాటు మహిళ కూడా సమంగా ఇవాళ కలిసికట్టుగా సాగితేనే బిడ్డల్ని అద్భుతమైనటువంటి భవిష్యత్తు కూడా తీసుకువెళ్ళగలుగుతారు. కాబట్టి నా వంతు సహకారంగా మన ట్రస్ట్ నుండి ఏ కార్యక్రమాన్ని మీరు చేపట్టినా కానీ మండలి పరిధిలో చక్కగా సహకారాన్ని ఇస్తామని చెప్పారనమాట. మరి ఒక కేవలం మండలికే మహిళలకే కాదండి, మరి విద్యార్థిని విద్యార్థులకు, పెద్దవాళ్లకు, అందులో ఈ పని ఆ పని అని లేకుండా ప్రతి పనిలో కూడా వారి యొక్క దానశీలత ఉంది. దాన్ని వారు చెప్పకపోయినా కూడా నేను ముందుగానే చక్కగా వివరంగా ఎన్నో గ్రామాల నుంచి వచ్చినటువంటి మా తోటి సోదరీమణులందరికీ కూడా తెలియజేశాను చక్కగా. ఆ తరువాత ఇక మరి సత్యవాణి గారితో ఉపన్యాసం దాదాపు గంటన్నర సేపు కొనసాగింది. ఆ ఉపన్యాసం సపరేట్గా ఇంకొక వీడియో పెడతాము, ఎందుకంటే ఆ వీడియో అసలు మాకు అతను ఫోటోగ్రాఫర్ దగ్గర ఉందన్నమాట. ఇక తరువాత ఏంటంటే వెంట వెంటనే స్పీడ్గా, ఎందుకంటే 1:30 అప్పటికే అయిపోయింది కాబట్టి వెంట వెంటనే ఈ మెమెంటో ప్రదానం చేయడం జరిగింది. వీళ్ళంతా కూడా మా మహిళా మండలి యొక్క పాలకవర్గ సభ్యులు. 27 సంవత్సరాల క్రితం మహిళా మండలిని మేము ఏర్పాటు చేస్తే మరి ఈ మహిళా మండలిని అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక తాటి మీద నడిపినటువంటి నాకంటే అందరూ కూడా పెద్దవారే, అలాగే నాతోటి వారు కూడా ఉన్నారు. వారందరికీ కూడా మరి ట్రస్ట్ చైర్మన్ గారి చేతుల మీదుగా, అలాగే మరి మేము అందరమీ కూడా మా మంగమూరి మాధవి వీళ్ళంతా కలిసి ఓ చక్కటి ప్రేమపూర్వకమైనటువంటి అభినందనల్ని అందిస్తూ వారికి దుశ్శాలువా మెమంటోలతో సత్కారం చేయడం జరిగిందనమాట. ఇంకా తరువాత ఈ కార్యక్రమంలో అతిథిగా వచ్చేసినటువంటి మెడికల్ ఆఫీసరు అమ్మాయికి కూడా ఇదే వరుసలో చేయడం జరిగింది. ఆదివారం కాబట్టి ఎంఆర్ఓ గారు ఇట్లా కొంతమంది మహిళలే ఉన్నా కూడా పాపం వాళ్ళ పిల్లలకి ఆ ఒక్క రోజున కేటాయించాలి కాబట్టి రాలేకపోయినందుకు మేము కూడా ఏమనుకోలేదు. ఎందుకంటే మహిళగా మేము వాళ్ళ యొక్క బాధను అర్థం చేసుకున్నాం కాబట్టి సరే అనేసి వారి తరఫు మేమంటోళ్ళు మేము తర్వాత వారికి అందించామన్నమాట. ఇక ఈ విధంగా ఈ కార్యక్రమం ఆద్యంతం సాగింది. వీళ్ళందరినీ సత్కరించిన తర్వాత మరి మా ప్రగతి మహిళా మండలి ఈ 5 శిక్షణా కార్యక్రమాల్లో కూడా చాలా యాక్టివ్ పార్టిసిపేషన్ ఇచ్చి పూర్తిగా ఆ శిక్షణను వినియోగించుకొని వారి కుటుంబాలకు వారు చాలా ఉపయోగపడే విధంగా సొంత యూనిట్స్ పెట్టుకున్నటువంటి టైలరింగు, మగ్గం వర్కు, అలాగే జూట్ బ్యాగ్స్, అలాగే ఫ్యాబ్రిక్ పెయింటింగు, వీటన్నిటిలో కూడా the best అనిపించుకున్నటువంటి మహిళలందరినీ కూడా మొత్తం 12-13 ఎంపిక చేసుకుని వారికి ప్రగతి మహిళా పురస్కారాలను ఇవ్వడం జరిగింది. తరువాత మరలా మా గ్రామంలో 7 భజన మండళ్ళు ఉంటే వాళ్ళందరివి కూడా ఫొటోసు ఇంకొకసారి వీడియోలో పెడతాను, ఈ వీడియోలో రాలేదు. మధ్యలో మరి మహిళా మండలి అధ్యక్షుల వారికి కూడా చేయాలి కదా అంటూ నాకు కూడా మరి శాలువాతోటి మెమంటో ఇవ్వడం జరిగింది. ఎక్కడెక్కడో ఇటువంటి సత్కారాలు మేము పొందొచ్చినా కానీ సొంత గ్రామంలో ఈ అందరి మధ్యలో ఈ ఏర్పాటు.
కూడా మంచి జ్ఞాపకంతో పాటు ఈ రోజు మహిళా దినోత్సవానికి ఒక.
ఇక తరువాత మేము అందరం కలిసి సత్యవాణి అమ్మకు మరి చక్కటి సత్కారాన్ని అందించి మా ప్రేమను ఆవిడకు తెలియజేయడం జరిగింది. ఆ తర్వాత మా ప్రసాద్ గారి దంపతులు వద్దంటే మేము ఎంత బలవంత పెట్టినా కూడా ఒప్పుకోపోయేసరికి అసలు సత్యవాణి అమ్మే ఇంకా ప్రత్యేకంగా ఇక కేర్ తీసేసుకుని తమ్ముడు మీరు కూర్చోండి అంటూ ఆ ప్రసాద్ గారిని అలాగే రమాదేవి గారిని కూడా చక్కగా సత్కరించారనమాట. మా అందరికీ కూడా చాలా అద్భుతమైనటువంటి ఆనందాన్ని ఇచ్చినటువంటి క్షణాలు అవి. ఎందుకంటే వాస్తవంగా మేమైతే <laughs> అంత బలవంతంగా మేము వారిని కూర్చోబెట్టగలిగే వాళ్ళం కాదేమో. మరి సత్యవాణి గారు అలాగే మా మాధవి వీళ్ళందరూ కూడా యాక్టివ్ పార్ట్ తీసుకొని మరి వారు ఈ దంపతులు ఇరువురు కూడా సత్కారం చేయడం జరిగింది. మాకు ఇచ్చినటువంటి అవకాశం చాలా అపురూపమైందన్నమాట. ఎందుకంటే ఎంత విశిష్టమైనటువంటి అవకాశాలను మా మహిళలకి కాకుమాను గ్రామంలో ఉన్న వాళ్ళకి వారు అందించడం జరిగింది. దానికి ప్రతిగా మేము ఇంతకంటే కూడా ధన్యవాదాలు ఏ విధంగా కూడా తెలియజేసి చెప్పలేం కదా. అలా జరిగినటువంటి కార్యక్రమం అన్నమాట. ఇంతవరకు ఈ వీడియో పూర్తి అయిపోయేసరికి ఈ చివరిలో ఈ ఫొటోస్ కూడా పెట్టి వివరం చెప్తూ ఉన్నాను అనమాట. తర్వాత ఫోటోగ్రాఫర్ దగ్గర నుంచి వీడియోస్ వచ్చినప్పుడు ఇవి మా the best అనిపించుకున్నటువంటి కార్యకర్తలు అన్నమాట. వాళ్ళ ఫొటోసు ఇవి అన్నీ కూడా ఫొటోస్ కూడా చివరిలో పెట్టిన అన్ని వీడియోలు లేకపోయేసరికి ఇవి సత్యవాణి గారిని సత్కరిస్తున్నటువంటి ఫొటోస్ అన్నమాట. అందరూ కూడా ఆవిడకు పువ్వులు అవి సమర్పించి చాలా సంతోషపడ్డారు మహిళలందరూ కూడా. ఈ విధంగా కార్యక్రమం ఆశాంతం అద్భుతంగా 2 గంటల వరకు చాలా బాగా ఒక్కళ్ళు కూడా కదలకుండా ఉండే విధంగా జరిగింది. ఇంకా ఆ తర్వాత అందరం కూడా భోజనాలు చేసుకుని ఇక వెళ్ళకి వెళ్ళామన్నమాట. ఇక ఈ పోతే సత్యవాణి గారి ప్రసంగం ఆద్యంతం కూడా ఫోటోగ్రాఫర్ దగ్గర నుంచి వీడియోస్ వచ్చిన తరువాత వాటిని నేను యాజ్ it ఈజ్గా ఉండే విధంగా చక్కగా కార్యక్రమం అంతా కూడా మీకు అందిస్తాను. అందరూ కూడా చూడండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అందరికీ నమస్తే, జై శ్రీరామ్.